నమస్తే అండి. మీనరాశి వారికి ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మీనరాశి వారు ఈరోజు ప్రతి విషయంలో సమయానికి ఎక్కువగా విలువనిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు మరియు వారి ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు అన్ని రంగాలలో అనుకూలమైన రోజు. ముఖ్యమైన వ్యవహారాలు చేసే సమయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా ఖర్చులు పెరిగే సమయం. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉంటారు. ప్రతి ఒక్కరితో మర్యాదపూర్వకంగా నడుచుకుంటారు. తద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు దూరంగా ఉండండి. నరదిష్టి గురయ్యే సమయం. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు నైపుణ్యంతో ఉంటారు. అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యత మరియు నైపుణ్యంతో ఉండాలి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు బాధ్యతగా ఉండవలసిన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. బంధువులు మరియు స్నేహితులతో అన్యోన్యంగా ఉంటారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.